Friends, welcome to Rishu Creations. Friends, ఇక సోమవారం రాబోయే కథలో అయితే రాజీవ్ బ్రతికే ఉన్నాడని అయితే తెలుసుకుంటుంది వస్తారా. ఇదంతా ఇక శైలేంద్ర ప్లాన్ అని కథలో అయితే చాలా చాలా ట్విస్ట్ అయితే ఉండబోతుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇక మహేంద్ర వస్తారా ప్లాన్ ప్రకారమే అయితే మాట్లాడుకుంటారు కదా. ఇక వస్తారా ఎండి సీట్ని రిజైన్ చేస్తున్నట్టుగా బోర్డ్ మీటింగ్లో అయితే కూడా చెప్తుంది. దాంతో ఇక శైలేంద్రకి మనసులో ఎక్కడ లేని ఆనందం. అలాగే ఇక స్టాఫ్ అందరూ మీ వంశంలోనే ఎవరో ఒకరు ఎండీగా ఉండాలి కాబట్టి ఇక మిగిలింది శైలేంద్ర గారే, శైలేంద్ర గారు ఎండీగా ఉంటే బాగుంటుంది, ఫణీంద్ర గారు మీరేమంటారు అని అడగడంతో ఇక చేసేదేముంది, శైలేంద్రనే ఎండీగా ఉంటాడు, ఏమ్మా వస్తారా నీకు ఇష్టమే కదా అని అంటుంటే, నాకు ఇష్టమే సార్, ఇంకా ఎవరూ లేరు కదా, నాకేం ప్రాబ్లం లేదని అంటుంది. దాంతో ఇక శైలేంద్ర ఇదంతా అసలు కళ నిజమా అన్నట్టుగా ఉంది, అసలు ఈ వస్తారా సడన్గా రిజైన్ చేయడం ఏంటి, నేను కోరుకున్న ఈ ఎండీ సీట్ నాకు దక్కడం ఏంటి, ఈ ఎండీ సీట్ కోసమే కదా ఎన్ని ఘోరాలు చేశాను, అయినా ఇంత ఈజీగా ఈరోజు వస్తారే వదిలేసుకుంటుంది, ఏంటో నా అదృష్టం అని నవ్వుకుంటూ ఉంటాడు. ఇక ఫణీంద్ర సరే శైలేంద్ర నీకు ఇష్టమే కదా అని అడుగుతూ ఉంటే, నిజానికి డాడ్ నాకు ఇష్టం లేదు, వస్తారనే ఎండీగా ఉంటే బాగుండేది, కానీ తను ఇక చేయలేనని చెప్తుంది కాబట్టి ఈ కాలేజ్ భవిష్యత్తు కోసం మీరు చెప్తున్నారు కాబట్టి నేను ఎండీగా ఉండడానికి ఒప్పుకుంటున్నానని అంటాడు. దాంతో ఇక వస్తారా మనసులో మాకు కావాల్సింది కూడా ఇదే అని చెప్పి ఇక నవ్వుకుంటూ ఉంటుంది. ఇక దాంతో సరే అయితే ఇక ఎండీ సీట్లో నువ్వు కూర్చుండ కూర్చోడానికి ఒక మంచి రోజు అయితే చూద్దాం, అలాగే వస్తారా ఎప్పుడమ్మా అని అంటుంటే, నేను ఇక రెండు మూడు రోజుల్లో మొత్తం పెండింగ్ ఫైల్స్ అన్నీ క్లియర్ చేస్తాను, ఆ తర్వాత ఇక ఎండి ఎండి సీట్లో శైలేంద్ర గారిని కూర్చోబెడదామని అంటుంది. దాంతో ఇక మీటింగ్ అయిపోవడం
శైలేంద్ర మాత్రం చాలా హ్యాపీగా నవ్వుకుంటూ ఇక వెంటనే ఈ విషయం మామ్కి చెప్పాలని ఇంటికైతే వెళ్తాడు. మామ్ మామ్ అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక దేవయాని ఏంటి నాన్న ఏంటి హడావుడి అని అంటుంటే, మామ్ ఈరోజు నా కల నెరవేరింది మామ్, నేను అనుకున్నది జరగబోతుంది, నాకు ఎంత హ్యాపీగా ఉందో తెలుసా అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక దేవయాని ఏం జరిగింది నాన్న ఏంటి అని అడుగుతూ ఉంటే, మామ్ అసలు నేను కాలేజ్ ఎండీ సీట్ కోసం ఎన్ని ఘోరాలు చేశానో మనం తెలుసు కదా అని అంటుంటే, ఇప్పుడు అవన్నీ ఎందుకు అని అంటుంది. అది కాదు మామ్, ఈరోజు నాకు ఇంత ఈజీగా ఎండీ సీట్ దక్కుతుందని అనుకోలేదని అంటాడు. దాంతో దేవయాని అర్థం కాలేదు నాన్న నువ్వేం చెప్తున్నావని అంటుంది. అసలు ఏం జరిగిందంటే అని ఇక కాలేజీలో జరిగిన విషయం మొత్తం చెప్తాడు. దాంతో దేవయాని నిజమేనా, వస్తారా ఏదైనా ప్లాన్ చేస్తుందా అని అంటుంటే, లేదు మామ్ తను నిజంగానే రిజైన్ చేస్తుంది, ఈరోజు బోర్డ్ మీటింగ్లో కూడా చెప్పింది కదా, నాకు చాలా హ్యాపీగా ఉంది మామ్ అని అంటుంటే, పోనీలే శైలేంద్ర, నువ్వు ఆ ఎండీ సీట్లో కూర్చోవాలన్నదే కదా నా ఆశ కూడా, అది నెరవేరుతుందంటే నాకు అంతకన్నా ఏం కావాలని చెప్తూ ఉంటుంది. మరోపక్క ఇక మహేంద్ర అలాగే వస్తారా మామయ్య మనం అనుకున్నట్లుగానే శైలేంద్ర మన ట్రాప్లో పడిపోయాడు, ఇప్పుడు మనం చేయాల్సిందల్లా అతన్ని ఫాలో అవడం, నేను అదే పనిలో ఉంటాను. ఈ సంతోషంలో ఒకవేళ వాడు మా బావ బ్రతికి ఉంటే ఖచ్చితంగా మా బావనైతే కలుస్తాడు, కలిసి ఈ విషయం గురించి చెప్తాడు అని చెప్పడంతో అవునమ్మా నిజమే అని మాట్లాడుకుంటారు. ఆ తర్వాత ఇక శైలేంద్ర దేవయానితో మామ్ నీ దగ్గర ఇంకో పెద్ద నిజం దాచిపెట్టానని అంటాడు. ఇక దేవయాని ఏంటి నాన్న అది అని అంటుంటే, మామ్ రాజీవ్ చనిపోలేదని అంటాడు. దాంతో ఇక ఏంటి నాన్న నువ్వు మాట్లాడేది, రాజీవ్ చనిపోలేదా అని అంటుంటే, అవును మామ్ ఈ నిజం నీ దగ్గర కూడా దాచిపెట్టాను, ఆ రోజు ఏం జరిగిందంటే అని చెప్పి రాజీవ్ తను ప్లాన్ చేసుకున్న సంగతి మొత్తం చెప్తాడు. దేవయాని అవునా, మరి ఇప్పుడు రాజీవ్ ఎక్కడున్నాడు అని అంటుంటే, రాజీవ్ ఉన్నాడు మామ్, కానీ వాడితో నాకు ఇప్పుడు ఒక ప్రాబ్లం వచ్చి పడింది. వాడు ఎలాగో మనోని ప్లాన్ ప్రకారం మనం ఇరికించాం, వాడికి శిక్ష పడేంత వరకు నువ్వు బయటికి కనిపించొద్దురా అంటే, వాడేమో నా మరదల్ని చూడకుండా ఉండలేనని ఎలాగైనా నేను నా మరదల్ని కలుస్తానని రోజు నిన్న పోలీస్ స్టేషన్కి కూడా వెళ్ళాడంట మామ్. ఒకవేళ వాడు దొరికితే ప్లాన్ మొత్తం రివర్స్ అయిపోతుంది, ఇప్పుడు నా చేతికి రాబోతున్న ఎండీ సీట్ కూడా పోద్ది మామ్. వాడికి నువ్వంటే చాలా గౌరవం అభిమానం కదా, నువ్వన్నా చెప్పు మామ్, ఏ కొన్ని రోజులు వాడికి
వాడికి మనోగాడికి శిక్ష పడేంత వరకు వాడిని కాస్త జాగ్రత్తగా ఉండమని నువ్వే చెప్పాలి అని అంటుంటే, అవునా మరి వాడిని పిలవచ్చు కదా అని అంటుంటే, ఇక్కడికా నిన్నే వాడి దగ్గరికి తీసుకెళ్తాను పద అని చెప్పి ఇక దేవయానిని కారులో తీసుకెళ్తూ ఉంటాడు. ఇక వస్తారా శైలేంద్రని ఫాలో అవ్వాలని చెప్తుంది కదా, ఇక శైలేంద్ర కార్ని ఫాలో అవుతూ అయితే వెళ్తుంది వీళ్ళు ఎక్కడికి వెళ్తున్నారని. ఇక శైలేంద్ర ఒక చోట అయితే ఆపుతాడు. ఇక దేవయాని శైలేంద్ర ఇద్దరు లోపలికైతే వెళ్తుంటారు. వస్తారా కూడా వాళ్ళతో పాటే వెళ్తుంది. ఇక అక్కడ ఒక్కసారిగా వస్తారకి రాజీవ్ అయితే కనిపిస్తాడు. ఇక దేవయాని శైలేంద్ర రాజీవ్తో మాట్లాడడం అయితే చూసి వస్తారా షాక్ అవుతుంది. వెంటనే ఇక ఫోన్లో వీడియో అయితే తీసి ఆ వీడియోని ఇక పోలీస్ స్టేషన్కి అయితే
ఆధారంగా చూపించడానికి. ఫ్రెండ్స్ ఇక సోమవారం రాబోయే కథలో అయితే ఇలా జరగచ్చు. ప్లీజ్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్.